జలదంకి మండలంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి శనివారం సుడిగాలి ప్రచారం నిర్వహించారు. మండలంలోని చామదల, వేణుగోపాలపురం, ఆదిరెడ్డిపాలెం, నెహ్రూ కాలనీ, అప్పారావుతోట, టెంకవారిపాలెంలో ఆయన ఎన్నికల ప్రచారం చేశారు. వైసీపీ పాలనలో ప్రతి ఇంటికి మంచి జరిగిందని, మరోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని చేసుకుందామని రాజగోపాల్ రెడ్డి కోరారు. ఎమ్మెల్యేగా తనకు, ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డికి ఫ్యాన్పై ఓటు వేయాలని మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఓటర్లను అభ్యర్థించారు. ప్రచార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో వంటేరు పెద్దలక్ష్మీ నర్సారెడ్డి, మండల కన్వీనర్ పాలవల్లి మాలకొండారెడ్డి, జిల్లా ప్రచార కార్యదర్శి ఇస్క మదనమోహన్ రెడ్డి, సచివాలయాల కన్వీనర్ తిప్పారెడ్డి ఇందిరమ్మ, సొసైటీ అధ్యక్షుడు కేతిరెడ్డి రవీంద్రారెడ్డి, దేవరపల్లి రఘురామిరెడ్డి, వాకా మాధవరెడ్డి, ఎంపీటీసీలు పసుపులేటి అమరావతి, దేవరపల్లి విజయ్, చామదుల సర్పంచ్ పలుకూరి సీతారామమ్మ, రావి ప్రసాద్ నాయుడు, తమ్మినేని సతీష్ బాబు, కృష్ణారెడ్డి, వేలమూరి చైతన్యకుమార్ రెడ్డి, హరిబాబురెడ్డి, గుమ్మిడి రమేష్, కాకాని మహాదేవయ్య, సురేష్ శేషారెడ్డి, గుమ్మిలంపాటి కళ్యాణ్ పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్న పెద్దలకి, ఈ కార్యక్రమానికి వచ్చిన శామాదులు ప్రజలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నేను ఎలక్షన్లేకి రావటం ఇదే ఫస్ట్ టైం. నేను అనలాగా మాట్లాడలేను, నాకు ఏమైనా నేను చాలా కొత్త, మాట్లాడడానికి కొత్తే, రాజకీయానికి కొత్తే. కాబట్టి ఈరోజు నేను ముఖ్యంగా ఓట్ల అభ్యర్థన కొరకే వచ్చాను. ఓట్లు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనకి జగన్మోహన్ రెడ్డి చేసిన పథకాలు ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలి. మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలైనా కూడా ఇటువంటి పథకాలు పెట్టిన ముఖ్యమంత్రులు ఎవరూ లేరు. అది వాళ్ళ నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పెడుతున్నారు. ఇటువంటి పథకాలు దేశంలోనే ఎక్కడా లేవు. ఆయన ఒకటే, ప్రజల్ని కాపాడాలా, ఏ విధంగా కాపాడాలనేది ఆయన పాదయాత్రలో ప్రతి ఒక్కటి గమనించాడు. పాదయాత్రలో గమనించిన తర్వాతనే నవరత్నాలు ప్రోగ్రాం పెట్టాడు. నవరత్నాలలో ప్రజలకి అన్ని విధాలు అందుబాటులో ఉండే పద్ధతిలో పుట్టిన బిడ్డ దగ్గర నుంచి వంద సంవత్సరాల ముసలివాళ్ళ వరకు అందరికీ ఉపయోగపడే పద్ధతిలో పెట్టిన పథకాలు ఇవన్నీ కూడా అవి మనం ప్రతి ఒక్కరం గ్రహించాలి. ఆయన కులము, మతము, పార్టీ ఏమాత్రం చూడాల. అదే చంద్రబాబు నాయుడు టీడీపీ గవర్నమెంట్లో ప్రతి ఒక్కళ్ళు ఆయన మా వాళ్ళు జన్మభూమి కమిటీలన్నీ పెట్టి కమిటీ మెంబర్స్కి కమిటీకి సంబంధించిన వాళ్ళకే ఇచ్చుకున్నాడు, అందరి జనాలకి ఇవ్వాల. ఆ విధంగా ఇచ్చింది ఒక జగన్మోహన్ రెడ్డి. అది మీకు అందరికీ కూడా తెలుసు. టీడీపీ టైంలో, చంద్రబాబు నాయుడు టైంలో పథకాలు ఏ విధంగా వచ్చినాయి, జగన్మోహన్ రెడ్డి టైంలో ఏ విధంగా వస్తున్నాయి అనేది మీకు అందరికీ తెలుసు.
రాజగోపాల్ రెడ్డి గారు మొదటిసారి వస్తున్నాడు. రాజమోహన్ రెడ్డి గారి కుటుంబం ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ఉదయగిరి నియోజకవర్గంలో వాళ్ళదైన పట్టు వాళ్ళకుంది. ఇప్పుడు కొత్తగా ఆఖర తమ్ముడు వచ్చాడు. ఇప్పుడు ఆయన కొంచెం కొత్త, నాలుగు రోజులు పోతే ఆయన అలవాటు అయిపోతాడు, మాకన్నా ఇంకా హుషారుగా చేస్తాడనే అభిమానం ఉంది, నాకు అభిప్రాయం ఉంది. అందువల్ల మీరు అందరూ కలిసి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారి గుర్తు ఫ్యాన్ గుర్తు మీద మీరు అందరూ సహకరించి ఫ్యాన్ గుర్తు మీద వేసి విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా, రాజగోపాల్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే ఎందుకు చేయాలనేది కూడా ఇప్పుడు లక్ష్మీనరసారెడ్డి అన్నాడు. ఆయన ఏదో కొంచెం చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఇది చేశాడు, చంద్రబాబు నాయుడు గారు సృష్టిస్తాడని. చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు చాలా సృష్టిస్తాడు. నాకు చాలా కొత్తగా అనుభవం ఆయనతో. ఈ మొన్నటిదాకా ఆయన పార్టీలో పోయి మళ్ళీ వెనక్కి వచ్చా నేను. నేను పోలే ఆయన పార్టీలోకి, ఆయనే పిలిచి ఇచ్చాడు, మళ్ళీ బయటకు వచ్చా. అందువల్ల ఆయన చెప్పే మాటకి చేసేదానికి ఏ విధమైన పొంతన ఉండదు. అందువల్ల దయచేసి ఎన్నికల ప్రచారం ముందు ఏం చెప్తాడో అది నిర్వహించి చూపించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మనకి ఈరోజు నవరత్నాలు కానీ ఏదైనా చేశాడు, అది మళ్ళా కొనసాగిస్తాడు. ఏదైనా చెప్తే చేసి చూపిస్తాడు. ఆ నమ్మకం ప్రజల్లో ఉంది, మనకి ఉంది. మన నాయకుడు చేస్తాడనే నమ్మకంతో మనం గ్రామాలు తిరిగి మనం చెప్పుకోగలుగుతాం. కాకపోతే సంక్షేమంతో పాటు ఈసారి అనుభవం వచ్చింది కాబట్టి మన ముఖ్యమంత్రి గారికి రాబోయేసారి అభివృద్ధి కూడా బాగా చేస్తే మన రాష్ట్రం, మన భవిష్యత్తు పిల్లలు అందరూ ఇంకా బాగుంటారని ఆశిస్తున్నాం. అందువల్ల రేపు రేపు ఇంకొకసారి అవకాశం ఇస్తే ముఖ్యమంత్రి గారికి ఆయన ఇంకా ఎక్కువ రెట్లు మనకు సాయం చేసి పేద బలహీన వర్గాలని ఆదుకుంటూ ఇతర వర్గాలకు కూడా కావలసిన సదుపాయాలు అందిస్తాడని ఆశిస్తున్నా. మీరందరూ జగన్మోహన్ రెడ్డి గారి గుర్తు ఫ్యాన్ గుర్తు, రాజగోపాల్ రెడ్డి గారి గుర్తు ఫ్యాన్ గుర్తు, విజయసాయి రెడ్డి గారి గుర్తు ఫ్యాన్ గుర్తు, మనం అందరం కలిసికట్టుగా మంచి మెజారిటీ చామాదల పంచాయతీలో తేవాలని. మరి ఇక్కడ వడ్డిరాజులు ద ప్రపంచంలో ఎక్కడైనా ఉంటారు చామాదల వడ్డిరాజులు. ఏడకు పోయినా మేము మా దగ్గర ముచ్చిరెడ్డిపాళెం పక్కన కొండూరుపాళెం ఉంది, అక్కడ వడ్డిరాజులు ఇక్కడ వడ్డిరాజులు మీరు దేశమంతా ఉంటారు. కానీ ఈరోజు అందరు శ్రీరామనవమికి వచ్చున్నారు ఏడకి. మీరు అందరూ మళ్ళా ఎలక్షన్కి కూడా అందరు రావాలా, అందరు వచ్చి దగ్గరుండి ఈ మన అభ్యర్థుల్ని గెలిపించి జగన్మోహన్ రెడ్డిని మనం మళ్ళా అధికారంలో తీసుకొచ్చుకోవాలని కోరు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.